Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లున్నారు? మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మేమైతే మా చెల్లె పెళ్ళికి అయితే వెళ్తున్నాం అనమాట. చూడండి, ముందుగా అందరికి హ్యాపీ అయితే సండే. సో ఇప్పుడైతే మేము ఎల్బీనగర్కి అయితే వెళ్ళాలన్నమాట. సో ఇప్పుడైతే పెళ్ళి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక మేము ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాము. మనీషా రెడీ అయినావా? అగో మా మనీషా కూడా రెడీ అవుతుంది. జల్దీ నడవబ్బా, నీకోసం వెయిటింగు. హాయ్ చెప్పు Manisha.
Hi friends.
So friends, ఇక మేము ఒక గంటలు అయితే పెళ్ళికి అయితే వెళ్ళిపోతాము. ఇక పెళ్లి కాడ కలుద్దాము. మా బబ్బీ గాడు అయితే కార్లో పోయి కూర్చుంటారు అనమాట. జల్దీ నడువు మనీషా, నీకోసం వెయిటింగ్. సో ఫ్రెండ్స్, మేమైతే కార్లో అయితే పోతున్నాము. ఇక అందరు రెడీ అయిపోయారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడే మేమైతే ఫంక్షన్ హాల్ కాడికి అయితే వచ్చేసినాం అనమాట. మా బబ్బీ గారు చూడండి, నిద్రపోయి నిద్రపోయి ఇప్పుడు లేచిండు.
కానీ స్టార్ట్ అయింది.
అని నడువు ఇక పోదా నడు. సో ఫ్రెండ్స్, పెళ్ళి అయితే స్టార్ట్ అయిందంట.
ఇక నువ్వు ఇది వేసుకోవా?
వేసుకుంటా లైట్
ఒకసారి
నడువురి. ఏ రెండు ఏనుగులు, రెండు ఏనుగులు.
మంచిగా వేస్తే తిడుగు.
ఏది బబ్బిగాడు మంచిగా రెండు ఏనుగులు ఉన్నాయి. ఓ ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ కూడా అట్లనే ఉంటుంది.
ఇందిరాగాంధీ.
నడువరి. సో ఇక పెళ్ళి అయితే స్టార్ట్ అయింది అంట. ఇక బడి బాసనా నడు. ఏ మంచి ఓ పడిపోతా నా బాబే.
ఈ! ఓయ్ అమ్మా, మంచి క్లిప్ నాకు.
ఎవరికి? సో ఫ్రెండ్స్ వీళ్ళందరూ అయితే మా తమ్ముళ్ళు అనమాట. అట్లా బయటికి వచ్చినాం అనమాట.
బాగున్నాను
సో మేమైతే ఇక మా మనిషి అయితే తినేస్తుంది. అది టేస్ట్ ఎట్లుందో అడుగుతుంటే సూపర్ అని చెప్తుంది.
బాబీ, ఎట్లుందిరా టేస్ట్?
అగో మా బబ్బీ గాడు కూడా తింటుండు. చికెన్ బిర్యానీ సూపర్ ఉందంట.
బాగుందా? సూపరు. మరి వాళ్ళతో కూర్చోలేము.
ఆ, అదే మా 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 మనిషి.
ఆ. ఆమె కూడా చేతులు లేపుతుంది. ఇక ఎట్లా మమ్మీ, ఎట్లా? ఆ. ఆ.
అదే మా బబ్బీ గాడు అయితే అక్కడ డెకరేషన్ దగ్గరికి వెళ్ళి పువ్వు తీసుకొచ్చి చ- అదే జడ పెట్టుకున్నది.
ఆ ఫ్లవర్ ఎట్లుంది?
ఆ?
ఆ అని చెప్పి చూపిస్తుంది.
అసలు చేసి పెట్టుకుంటారు కూడా అట్లనే ఉంది. ఎవరు పెట్టినారు?
సో ఫ్రెండ్స్ ఇప్పుడే పెళ్ళి అయితే మొత్తం అయిపోయింది అనమాట. అందరము వెళ్తున్నాము ఇప్పుడు ఇంటికాడికి వెళ్ళాలి. ఇప్పుడు మా చెల్లెల్ని పంపించాలి కదా. సో అందరం అయితే వెళ్ళిపోతున్నాము.
అయ్యయ్యో బబ్బీ, ఆటో బబ్బీ, ఆటో బబ్బీ, ఆటో బబ్బీ.
అదో మా బబ్బీ గాడు చూడండి లోపల ఉండు.
ఏ సాయి, ఏంది?
అయ్యా మనిషి, నువ్వు ఇన్నే ఉన్నావా? కనవాలేవు.
వీడియో తీస్తాను అంటున్నావా? నేను అటు సాయితో మాట్లాడుతున్నా.
ఆ.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక మా చెల్లెల్ని పంపిస్తున్నాం అనమాట. ఇక అందరం కాళ్ళు మొక్కుతున్నాము. ఇక మా బావవి మా చెల్లెలివి.
గిరిజన్.
మొక్కు మొక్కు
ఏం కాదులే.
ఏడిపియకు అమ్మాయిని.
మంచిగా
ఇద్దరి ముందు ఆయన మొక్కు.
మా స్వామి. లాటరీ వాళ్ళు కూడా అంతే ఇదే.
లాస్ట్ మల్టిప్లై అన్ని డివైడెడ్ బై.
రెండు చేతులు పట్టు అవి పది చేతుల మీద పెట్టు.
ఇన్ని రోజులు మీ పిల్ల, ఇప్పుడు మా పిల్ల.
మంచిగా చూసుకుంటాం ఇన్ని రోజులు.
నీ బిడ్డే.
ఇప్పటి నుంచి నా పిల్ల, ఇప్పటి నుంచి మీ పిల్ల అని చెప్పు.
ఇన్ని రోజులు నీ బిడ్డే, ఇప్పుడు మా బిడ్డే.
ఓ చెప్తున్నా నీకు అని గుడి దగ్గర సాక్ష్యము.
సాక్ష్యం ఇది ఊరింది.
సాక్ష్యం అంటే ఎవరు? చెట్టు ఉంది, గుడి ఉంది కదా. ఇప్పుడు మా అమ్మాయి, ఇన్ని రోజులు నీవు, అర్థమైందా?
ఇన్ని రోజులు మీ అమ్మాయి.
అట్లా మంచిగా చూసుకుంటాం. ఇప్పుడు మీకు మాట ఇస్తున్నాం కదా, అట్లా నేనేమో వీళ్ళ నాయన మా తమ్ముడే,
మేము మంచిగా చూసుకుంటాం అట్లా.
పిల్లకి అతువాలే మమ్మీ, అది అతువాలు తీసుకొని అమ్మ మెడలు ఉందా అతువాల?
అర్థమైందా? అట్లా.
అతువాల ఓకే, అయ్యి అతువాలు.
ఆమె తువాలు వేయలేదు. ఇప్పుడు అమ్మాయికి తవాలు.